మనకి మెడిసిన్ కూడా దొరకవచ్చు. అందుకోసం ఒక చిన్న పాట పాడుతూ, కూలి తాను గొడ్డలి తీసుకొని అడవికి పోయి రోజు కట్టెలు కొట్టుకొని మరి అవి అమ్ముకొని జీవిస్తూ ఉన్నాడు. కానీ ఒకనాడు అడవిలో ఒక చెట్టు ఎక్కి కట్టెలు కొడుతున్న సందర్భంలో ఆ గొడ్డలి జారి బావిలో పడ్డది. బావిలో పడేసరికి ఆ గొడ్డలి కోసం అతను ఎంత ప్రయత్నం చేసినా దొరకలేదు. అయ్యో, నా గొడ్డలి లేకపోతే నాకు జీవనం లేదని చెప్పి అతను దుఃఖిస్తూ, ఓ దేవుడా నన్ను కాపాడు, నా గొడ్డలి నాకు ద మరి దొరికేటట్టు దయచూడు అని చెప్పి అతను వేడుకుంటే దేవత ప్రత్యక్షమయ్యి, మరి ఏంది నాయన అంటే నా గొడ్డలి బావిలో పడ్డది దొరకటం లేదంటే ఆ దేవత ఆ నీటిలో మునిగి ఒక బంగారపు గొడ్డలి తీసుకొచ్చి ఇచ్చింది. అమ్మా నా గొడ్డలి ఇది కాదమ్మా, ఇది నాది కాదు అని చెప్పి అన్నాడు ఆయన. మళ్ళీ రెండోసారి మునిగి ఎండి గొడ్డలు తీసుకొచ్చింది. అమ్మా ఇది నా గొడ్డలి కాదు అన్నాడు. మూడోసారి మునిగి నిజంగానే అతను గొడ్డలు తీసుకొచ్చింది. అప్పుడు అమ్మ ఇది నా గొడ్డలి అని చెప్పి అతను నమస్కరించి గొడ్డలి తీసుకున్నాడు. నీ నిజాయితీకి మెచ్చి నువ్వు ఇంత నిజాయితీ పరుడవు, నువ్వు బంగారపు గొడ్డలి ఎండి గొడ్డలి ఇచ్చినా తీసుకోలేదు, నువ్వేదైతే నీ గొడ్డలి కోసమే నువ్వు కావాలని చెప్పి నీ గొడ్డలి తీసుకున్న నీ నిజాయితీకి మెచ్చి నీకు ఇగో బహుకరణం ఇస్తున్నా, ఈ బంగార గొడ్డలి బహుకరణం ఇస్తున్నా, నువ్వు మంచిగా ఉండాలని చెప్పి ఆ దేవత మరి తాదాస్తు అని చెప్పి వెళ్ళిపోయింది. అంటే నిజాయితీ అనేటువంటిది మనిషిని ఎలా కాపాడుతుంది, నిజాయితీ అనేటువంటిది మరి ఉద్యోగాలలో ఈనాడు చూస్తున్నటువంటి వాటిలలో చాలామంది ఉద్యోగస్తులు నిజాయితీగా పనిచేస్తూ ఉన్నారు. అలాగనే కొందరు ఉద్యోగస్తులు తమ తప్పిదాల మూలాన వ్యవస్థ పెడదారి పడుతున్నది. అందుకోసమే మీరంతా నిజాయితీగా రేపు భవిష్యత్తులో ఉండాలని, మీరు నిజాయితీగా మరి ఉండటం మూలాన ఈ సమాజం ఉన్నత శిఖరాల వైపు ప్రయాణిస్తుందనేటువంటిది ఈ సందర్భంగా మీ విద్యార్థులందరికీ తెలియజేస్తూ.